ప్రవీణ్ పగడాల గారి అనుమానాస్పద మృతి పట్ల సంఘీభావంగా ఈరోజు ప్రసాద్ పాల్గా అన్నయ్య గారు ఆధ్వర్యంలో జరుగుతున్న శాంతి ర్యాలీలో అందరికీ, అన్నదమ్ములందరికీ ముందుగా ప్రభు పేరిట ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారి మరణం క్రైస్తవ సమాజం మీద దాడిగా మేము భావించవలసి వస్తుంది. ఎందుకంటున్నామనంటే ఆయన చనిపోయిన తర్వాత పోలీసు వారి పరిణామాలు, అక్కడికి వచ్చిన మొత్తం నాయకుల్ని అందరినీ కూడా అది యాక్సిడెంట్ గానే చిత్రీకరించి కన్విన్స్ చేసే పరిస్థితి అక్కడ కనపడి చేయవలసిన పనులు చేయకుండా ఎక్కడైతే డెడ్ బాడీ ఉన్నదో ఆ స్థలాన్ని పోలీసు వారు తక్షణమే ఆధీనంలో తీసుకోవాల్సిన బాధ్యత ఉండి తీసుకోకపోవడం ఒక అనుమానం. రెండు, వెంటనే అక్కడికి క్లూస్ టీంని రప్పించి అవసరమైన సాక్ష్యాధారాలు ఏమైతే ఉన్నాయో, కర్రలు కానీ, అక్కడ ఉండబడిన రక్తం సంబంధించిన పార్టికల్స్ కానీ అన్నిటిని వాళ్ళు సేకరించవలసిన బాధ్యత ఉండి క్లూస్ టీంని అక్కడికి రప్పించకపోవడం, అక్కడ ఎవరు కూడా సాక్ష్యాలను తారుమారు చేయకుండా పోలీసు వారు అక్కడ కాపలాగా ఉండవలసిన బాధ్యత ఉండి కూడా కనీసం పట్టించుకోలేదు. అది మూడో తప్పుగా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా ఖచ్చితంగా ఎవరో ఒక మారుమూల ప్రాంతాన గంజాయి కొట్టే కుర్రోడు చనిపోతే అది హత్యగా భావించినప్పుడు ఎవరో దేశద్రోహులు వచ్చారన్నట్టు స్లిప్పర్ డాగ్స్ ఉపయోగిస్తున్న ఆఖరికి mandapeta mandapeta పోలీసు వ్యవస్థ స్లిప్పర్ డాగ్స్ ఉపయోగిస్తే ఇంత పెద్ద దైవజనుడు చనిపోయి దేశవ్యాప్తంగా అల్లకల్లోలం అయిపోతున్న సమయంలో కూడా స్లిప్పర్ డాగ్స్ అక్కడ ఉపయోగించలేదని అంటే ఎంత అనుమానాలు దారితీస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకు మీరు దీన్ని యాక్సిడెంట్ గానే చిత్రీకరించాలని ప్రయత్నం చేస్తున్నారు, మరి మాకైతే అర్థం కావట్లేదని చెప్పి మేము ఆ రోజే దాన్ని ఒక దాన్ని మార్పు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది, కుట్ర జరుగుతుంది, కుట్ర కోణం ఇందులో ఉందని చెప్పి గమనించి ఖచ్చితంగా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ తోటి పోస్ట్ మార్టం జరగాలి, అది వీడియో ముందు జరగాలి, మా క్రైస్తవుల నుంచి కూడా ఒక డాక్టర్ని లోపల అనుమతించాలని చెప్పి ఖచ్చితంగా ఆ రోజు పట్టుబట్టే పట్టుబడితే అక్కడ అలా ఆటలో సాగలేదని ఖచ్చితంగా రేపు ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి అది మర్డర్ రాబోతుందని చెప్పి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అంతని, దర్యాప్తు అంతని తారుమారు జరపడానికి లేనిపోని వీడియోలు సృష్టిస్తూ నేను అంటున్నాను పోలీస్ యంత్రాంగాన్ని, అయ్యా మీరు ఎందుకు ఈ తారుమారు చేసి ఫేక్ వీడియోలు పెడుతున్నా దుర్మార్గులు ఎందుకు మీరు పట్టుకుంటలేదని చెప్పి ఇప్పటికీ కూడా వాళ్ళ మీద చర్యలు లేకపోవడం అంటే ఏం జరుగుతుందా ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను పోలీసు వారిని ప్రశ్నిస్తున్నాను. మరి ఈ ఇలాంటి పరిస్థితుల్లో అంటే క్రైస్తత్వాన్ని ఖచ్చితంగా దాడులు, ఇటువంటి దాడులతోటి ఇంకా ఎక్కడ కూడా ఎదుగుదల లేకుండా పాస్టర్లు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా బయటికి వెళ్లి సువార్త జరపకుండా ఇది హెచ్చరికగాని మిమ్మల్ని కూడా చంపుదామని బెదిరించడమే కదా అని చెప్పి మేము భావిస్తున్నామని చెప్పి మరి రాజ్యాంగం మాకు లేదా అని అడుగుతున్నాం, రాజ్యాంగం హక్కులు మాకు లేవని అడుగుతున్నాం, స్వేచ్ఛ స్వతంత్రాలు మాకు లేవని అడుగుతున్నాం. అంటే ఇది ఖచ్చితంగా క్రైస్తవ సమాజం మీద జరిగిన దాడిగానే మేము భావిస్తున్నాం. మేము అంటున్నాం. అందుకనే ఢిల్లీలో ఒక మహిళపై ఒక బస్సులో అతి దారుణంగా కిరాతకంగా అత్యాచారం జరిపి ఆమెను చంపేస్తే దేశవ్యాప్తంగా ఇలాంటి ఉద్యమాలు నడిచి మరి మహిళలకి రక్షణ కావాలని చెప్పి గొంతెత్తి చాటినప్పుడు నిర్భయ చట్టం రావడం జరిగింది. అదేవిధంగా దాదాపు కారంచేడు సుండూరు ఘటనలో దళితుల్ని చంపేసి నరికేసి గోని సంచుల్లో మూటలు కట్టి మరి కాలంలో పారేస్తే ఆ రోజు కూడా దేశవ్యాప్తంగా మరి నాయకులందరూ కూడా మరి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు ఇలాగా మన గొంతెత్తి మాట్లాడితే దళితులందరికీ రక్షణ కావాల్సినటువంటి మాట్లాడడానికే కులం పేరు పెట్టి దూషించడానికే భయపడేది ఆయన రక్షణ చట్టం ఆ రోజు వచ్చింది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం. నేను అంటున్నాను ప్రవీణ్ పగడాల గారు మృతి మృతి వెనక ఉన్న కుట్రను ఛేదించాలి. అదే సమయంలో ఖచ్చితంగా సేవకులకి, క్రైస్తవ సమాజానికి రక్షణ కవచమైన చట్టం రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా మా క్రైస్తవ సమాజం మీద మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా చట్టం తెచ్చే ప్రయత్నం మీరు చేయాలని చెప్పి ప్రవీణ్ పగడాల గారు మృతి మృతిని బయటికి తీయాలి. ఖచ్చితంగా అదే సమయంలో మాకు ఒక రక్షణ కవచం చట్టాన్ని తీసుకురావాలి. చట్టం వచ్చేంత వరకు కూడా మనం పోరాటం సాగించాలని చెప్పి ఈ రోజు mandapetaలోనే కాదు దేశవ్యాప్తంగా మనం ర్యాలీలు నిర్వహించాలి, జిల్లా స్థాయిలో నిర్వహించాలి, రాష్ట్ర స్థాయిలో నిర్వహించాలి. ప్రతి దైవజనులు అంతా కూడా డినామినేషన్ లేవు, ఫెలోషిప్ లేవు, క్రైస్తవ సమాజం అంతా ఏకమవలసిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి మరి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.